మన నూతన రాజధాని దీనికి వచ్చే విఐపిలు కానీ మినిస్టర్స్ కానీ ఎవరైనా సరే వాళ్ళ యొక్క రూట్ మార్చాలి ఎందుకంటే వాళ్ళు సాధారణంగా మనకి బందర్ రోడ్డు ఏమీ రోడ్డు అనేవి విజయవాడలో తమ్మర్గా ఉన్నాయి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాటి కాలువల మీద ఆనకట్ట ఆనకట్టి బెంచ్ సైకిల్ వరకు వచ్చి ఆ రింగ్ రోడ్ ఉందే ఆ రింగ్ రోడ్లో ఎక్కుతున్నారు దానివల్ల ఏమవుతున్నారంటే రింగ్ రోడ్లో హెవీ ట్రాఫిక్ టౌన్లో ఉన్న వాళ్ళంతా కూడా దాని ద్వారా వెళ్తారు ఈ లోప వీఏపీని బట్టి ముప్పై కార్లు వెనుక ఉంటున్నాయి అలా కాదు మీరు వారతి దగ్గర నుంచి కానూరు దగ్గర ఉన్న రెండు ఫీట్ రోడ్లు వస్తే చిన్నగా గండవరంగా తొమ్మిది కిలోమీటర్ల దూరంలో తెలుస్తుంది మరి పటపడి సెంటర్ అనాలి ఎండింగ్ అనాలి వెనకేపాడు మొదలు అలా చేస్తే ట్రాఫిక్ ఇబ్బందులు చాలా తగ్గుతాయి మరి గ్రహించాలని కోరుతున్నాము మరి ఎంతవరకు అధికారులకు చెంది చేతిలో తెలియదు మరి సీ యూ ఆల్ ది బెస్ట్